Bhaskars area YouTube channel కు స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి చిత్తూరు జిల్లాలో anganwadi teacher ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ విడుదలైంది. మరి దీనికి అర్హత, ఆసక్తి ఉన్నటువంటి వారు వెంటనే దరఖాస్తు చేసుకోవచ్చు. మరి ఈ నోటిఫికేషన్ కు సంబంధించినటువంటి పూర్తి వివరాలు మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. AP Anganwadi Jobs-2024 anganwadi ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ విడుదల. ఈ నెల 19 వరకు దరఖాస్తులకు చివరి తేదీ. anganwadi recruitment 2024. 10వ తరగతి ఉత్తీర్ణులై స్థానికంగా ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న మహిళలకు గుడ్ న్యూస్. తాజాగా ఏపీలోని చిత్తూరు జిల్లాలో anganwadi నోటిఫికేషన్ విడుదలైంది. మరి AP anganwadi recruitment 2024 Chittoor జిల్లాలో 87 ఖాళీల భర్తీకి ప్రకటన. జూలై 19 వరకు దరఖాస్తుకు చివరి అవకాశం. ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరు జిల్లాలో anganwadi ఉద్యోగాల భర్తీకి ప్రకటన విడుదలైంది. ఈ ప్రకటన ద్వారా anganwadi వర్కర్లు, మినీ anganwadi వర్కర్లు, anganwadi హెల్పర్ పోస్టులను భర్తీ చేయనున్నారు. చిత్తూరు జిల్లాలో ఐసిడిఎస్ పీడి నాగా శైలజ నోటిఫికేషన్ వివరాలు వెల్లడించారు. కలెక్టర్ ఆదేశాల మేరకు ఖాళీగా ఉన్న పోస్టులను భర్తీ చేస్తున్నామని తెలిపారు. ఈ నోటిఫికేషన్ లో భాగంగా మొత్తం 87 ఖాళీలను భర్తీ చేయనున్నారు. ఇందులో anganwadi worker పోస్టులు 11, మినీ anganwadi worker పోస్టులు 18, anganwadi హెల్పర్ పోస్టులు 58 ఉన్నాయి. ఈ పోస్టులకు సంబంధించి దరఖాస్తు ప్రక్రియ ఇప్పటికే ప్రారంభమైంది. అర్హత, ఆసక్తి గల అభ్యర్థులు జూలై 19వ తేదీలోగా దరఖాస్తు చేసుకోవాలి. దరఖాస్తులు ఆఫ్లైన్ లోనే స్వీకరించనున్నారు. ఇతర వివరాలకు సిడిపిఓ కార్యాలయంలో సంప్రదించాలి. ఇక ముఖ్య సమాచారం చూసినట్టయితే మొత్తం anganwadi పోస్టులు 87 అయితే anganwadi worker పోస్టులు 11, మినీ anganwadi worker పోస్టులు 18, anganwadi హెల్పర్ పోస్టులు 58. మరి ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకోవడానికి అర్హత 10వ తరగతి ఉత్తీర్ణులై ఉండాలి, స్థానిక ప్రాంత పరిధికి చెందిన మహిళ అయి ఉండాలి. వయసు దరఖాస్తు చేసుకోవాలనుకుంటున్న అభ్యర్థి వయసు 21 నుంచి 35 ఏళ్ల మధ్య ఉండాలి. ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు కేటాయించిన పోస్టులు ఉన్న ప్రాంతాల్లో 21 ఏళ్లు నిండిన వారు లేకపోతే 18 ఏళ్లు నిండిన వారిని కూడా తీసుకుంటారు. ఇక దరఖాస్తు ప్రారంభ తేదీ జూలై 4, దరఖాస్తు చేయడానికి చివరి తేదీ జూలై 19 సాయంత్రం 5 గంటల లోపు దరఖాస్తు చేసుకోవాలి. గౌరవ వేతనం anganwadi వర్కర్ కు 11,500, మినీ anganwadi worker కు 7,000, anganwadi హెల్పర్ కు 7,000 ఉంటుంది. ఎంపిక విధానం ఎలాంటి పరీక్ష ఉండదు, ఇంటర్వ్యూ మాత్రమే నిర్వహిస్తారు. ఇంటర్వ్యూలో ప్రతిభ ఆధారంగానే ఎంపిక చేస్తారు. ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకోవడానికి ఎలాంటి అప్లికేషన్ ఫీజు లేదు. దరఖాస్తు విధానం దరఖాస్తులు ఆన్లైన్ లోనే చేసుకోవాలి. అభ్యర్థి స్వయంగా వెళ్లి సంబంధిత సిడిపిఓ కార్యాలయంలో తమ అప్లికేషన్ అందజేయాలి. అర్హత గల వారు దగ్గరలోని సిడిపిఓ కార్యాలయంలోనే అప్లికేషన్ తీసుకుని దాన్ని పూర్తి చేసి అన్ని రకాల ధృవపత్రాలను జత చేసి వారికి అందజేయాలి. అందజేయాల్సిన ధృవపత్రాల విషయానికి వస్తే ఆధార్ కార్డ్, రేషన్ కార్డ్, పుట్టిన తేదీ, వయస్సు ధృవీకరణ పత్రం, కుల ధృవీకరణ పత్రం, 10వ తరగతి మార్కుల జాబితా, నివాస స్థల ధృవీకరణ పత్రం, వితంతు అయితే భర్త మరణ ధృవీకరణ పత్రం, వికలాంగురాలైతే పిహెచ్ సర్టిఫికేట్, వితంతు అయి పిల్లలు ఉన్నట్లయితే పిల్లల వయసు ధృవీకరణ పత్రం జిరాక్స్ కాపీలను దరఖాస్తుకు జత చేయాల్సి ఉంటుంది, జత చేసి అందజేయాల్సి ఉంటుంది. మరి చిత్తూరు జిల్లాకు చెందినటువంటి వారు ఎవరైనా మరి ఈ anganwadi హెల్పర్ ఉద్యోగాలకు మరి దరఖాస్తు చేసుకోవాలంటే, అంటే ఈ anganwadi పోస్టులు మొత్తం 87 ఉన్నాయి. ఈ ఖాళీలకు ఎవరైనా కానీ మరి చిత్తూరు జిల్లాకు చెందినటువంటి వారు దరఖాస్తు చేసుకోవచ్చు. వేరే జిల్లాల వారు మరి దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఉండదు. మరి ఇది చిత్తూరు జిల్లాలోని anganwadi పోస్టులకు సంబంధించినటువంటి సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారం, ముఖ్యంగా విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారాన్ని పొందడానికి మన bhaskars area YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching this video.